పరిశుద్ధులైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగెలో కొన్ని తలంపులు మీ ముందుంచి ఒక విశ్వాసం గురించిన వివిధ అనుభవాల్ని నేర్చుకుందాం. మరి జీవితంలో మనకి ఏది శాశ్వతం కాదు, శాశ్వతం అన్నది అబద్ధమే. కలవడం, విడిపోవడం, మధ్యలో ఉన్నది జీవితమే అద్భుతం. కానీ యేసయ్య చేతిలో పెట్టిన జీవితం మరింత అద్భుతంగా సాగిపోగ సాగిపోగలదు కనుక ధైర్యంతో బతికేస్తాం. మరి జయంతో నువ్వు నెగ్గాలంటే ఏకాగ్రతతో కూడిన అంకిత భావం ఉండాలి తప్పక. చిన్నతనంలో ఏదైనా రాయాలంటే పెన్సిలే వాడేవాళ్ళం, పెద్ద అయ్యాక పెన్ను వాడేవాళ్ళం. ఎందుకో తెలుసా? చిన్నతనంలో చేసే తప్పులు చెరిపేయగలం కానీ పెద్ద అయ్యాక చేసే తప్పుల్ని ఎప్పటికీ చెరపలేం. నిజమే కదా? ఆశించి జీవించే వ్యక్తులు నటన ఉంటుంది, ఆశించకుండా జీవించే వ్యక్తిలో నిజమైన ఆప్యాయత ఉంటుంది. అదే విశ్వాసులతో మన బంధం అలాగే ఉంటుంది. కోపం తెరల తెర లాంటిది, తీసేస్తే పోతుంది, కానీ బాధ గాయం లాంటిది, అది మచ్చ అలాగే ఉండిపోద్ది. నువ్వు ప్రేమించే వాళ్ళు ఎంతమంది అయినా దొరుకుతారు, కానీ నిన్ను ప్రేమించే వాళ్ళు దొరకటం మరి దాని గొప్ప సంగతి. ప్రభు మనల్ని అందుకనే అన్కండిషనల్గా మనల్ని ప్రేమించే మంచి స్నేహితుడు, మంచి అండ, కోట, ఆశ్రయ దుర్గమని మనం నమ్ముకోవాలి. కళ్ళకు నచ్చిన వారిని కన్నుమూసి తెరిచేలోగా మర్చిపోవచ్చు, కానీ మనసుకు నచ్చిన వారిని మరణం వరకు మరవలేము. నిజమే కదా? మేలు కోరేవాడు నిన్ను ప్రశ్నిస్తాడు, కీడు చేసేవాడు నిన్ను ప్రశంసిస్తాడు. నిజాయితీపరుడిని నమ్మితే ప్రగతి సాధిస్తాం, కానీ పొగిడే వాళ్ళని నమ్మితే అధోగతి పాలవుతాం. ప్రతి మనిషికి దేవుడు మారటానికి ఒక అవకాశం ఇస్తాడు. మనం మారటానికి అవకాశం రావడం ముఖ్యం కాదు, కానీ ఆ అవకాశాన్ని గుర్తించి వాడుకోవడమే ఎంతో శ్రేష్టమైన అనుభవం. అందుకనే దేవుడు మనకి ఎన్నో అవకాశాలు దేవుడిస్తున్నాడు. ఆయన మనకు ఆయన చిత్తంలో మనం ఆ జ్ఞానంతో అవగాహనతో అది తప్పక గ్రహించుకోవాలి. జననము నుండి మరణం వరకు సాగే ప్రయాణంలో మనల్ని నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బ్రతకడమే అదొక విజయవంతమైన జీవితం. అది మనం సాధించాలంటే దైవభక్తి చాలా అవసరం. ఈ దినాన్న మనం విశ్వాసం గురించి చక్కని తలంపులు నేర్చుకుందామండి. మరి విశ్వాసం పోగొట్టుకున్న తర్వాత మరి దేవుల్లో మళ్ళీ అది సంపాదించుకోవడం చాలా అవసరం. ముందు అది ఎలాగా తిరిగి స్థాపించుకోవాలో తెలుసుకుని విశ్వాసం గురించి మరి మరికొన్ని తలంపులు నేర్చుకుందాం. దేవుని సన్నిధిలో మనకు ఆ నెమ్మది, ఆశ్రయము, మన వాక్యమేమో మన ఆత్మకు బలం. ఎందరో మానసిక వ్యధలతో, ఆర్థిక బాధలతో, అనారోగ్యాలతో ఉంటూనే ఉంటాం. ప్రియులను కోల్పోయిన వారైతే ఎంతోమంది మన మధ్య ఉన్నాం. అయితే తోడుగా సదా ఉండేది ఆయన సన్నిధే కదా. ధైర్యపరిచి తిరిగి సమకూర్చేవాడు. కీర్తనలు అరవై తొమ్మిది నాలుగులో నేను తెచ్చు నేను దోచుకున్న దాన్ని నేను ఇవ్వాల్సి వచ్చింది అనే మాట పగిలిన పాత్రలను తిరిగి పా సరిచేసేవాడు కూడా ఆయనే. సైతాను మన సంతోషాన్ని, ప్రేమను దోచుకుంటాడు. అందుకే యోహాను పది పదిలో నేను నీ సమృద్ధిగా ఇచ్చే దేవుణ్ణు, సైతాన్ అయితే హత్య, నాశనము, దొంగతనం చేస్తాడు అని చక్కగా చెప్పాడు. మళ్ళీ మనం మరి ఏ రకంగానంటే సమృద్ధి జీవం ఇచ్చే దేవుడు సైతాను మన మనసాక్షిని హత్య చేసి మన పేరు నాశనం చేసి సంతోషాన్ని, ప్రేమను దొంగ దొంగలాగా దోచుకుంటాడు. అది మనం గ్రహించుకుని మెలకువగా ఉండాలి. యోబు రెండు ఇరవై ఐదులో యెహోవా నామం స్తుతించుటకు అన్ని అన్ స్తుతించుటకు అన్ని తిని తినివేసిన పంటను, మరి ఆయన పురుగులు తినేసిన పంటను సమకూర్చగలడు. మన జీవితాల్లో పురుగుల్లాంటి సమస్యలు మనల్ని నశింపచేసినప్పటికీ దాన్ని తిరిగి మనకి సమకూర్చగల దేవుడు ఉన్నాడు. నెహెమ్యా ఎనిమిది పదిలో యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుతారు, మీరు దిగులు పడకూడదు. సైతాను ఆనందాన్ని దొంగిలిస్తుంది. మరి మేలుతో మన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు. నూట మూడు కీర్తన ఐదు దేవుడు అందరికి ఉపకారి. నూట నలభై తొమ్మిది తొమ్మిది. లూకా పదిహేను పదిహేడులో తప్పని కుమారుడు లేచి తను లేచాడు, ఆ పరిస్థితి నుంచి తండ్రి యొద్దకు వచ్చాడు, అన్నీ తిరిగి మళ్ళీ పొందుకున్నాడు. మరి మనం తిరిగి లేవాలి. మన జీవితాల్లో మన బలహీనతల నుంచి లేచినప్పుడు ఆయన మన సమృద్ధిగా ఇచ్చే దేవుడు, వాళ్ళని పరిగెత్తుకొచ్చి ఆలింగనం చేసుకుని మన కోరికలు తీర్చే దేవుడు. ధైర్యం తెచ్చుకోవాలి. యాకోబు నన్ను నేను నిన్ను విడువను దేవా, నీవు నన్ను దీవించే వరకు అని పట్టుదలగా పోరాడి గెలుచుకున్నాడు కదా. అటువంటి పట్టుదల ప్రార్థన మనకి, పెనుయేలు ప్రార్థన మనకు రావాలి. గెత్సెమనే ప్రార్థన, నీ చిత్తం ప్రభు అనే అనుభవం రావాలి. కీర్తన పదహారు పదకొండులో, యోబు ఎనిమిది ఐదులో జాగ్రత్తగా వెతికి బతిమలాటకు యథార్థవంతు అయితే మరి నీతికి తగ్గట్టుగా కొద్ది నివాస స్థలము వర్ధలు చేస్తాడు. మరి నీ స్థితి కొద్దిగా ఉన్నా అది మహా అభివృద్ధి పొందుతావని చెప్పారు. నిజమే, మనకున్నది కొద్దిగానే మరి దాన్ని నశించినా దేవుడు మళ్ళీ తిరిగి దాన్ని చక్కగా కట్టే దేవుడు, మహా అభివృద్ధి ఇచ్చే దేవుడు. మరి యోబు నలభై రెండు పదిలో యోబు తన క్షేమశక్తిని మరలా దయచేశాడు, రెండింతలుగా ఇచ్చాడు. మరి యెషయా నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో మరి మునుపటివి జ్ఞాపకం చేసుకోవద్దు, నూతన క్రియ చేస్తాను, ఎడారిలో త్రోవ కలుగ చేస్తాను, అంటే అసాధ్యమైన సాధ్యం చేస్తాడు. లూకా పదిహేనులో మరి తండ్రి కనికరం ఎలా ఉందంటే ఎంత దూరంగా చూసి పరిగెత్తుకొచ్చి చేర్చుకున్నాడు కదండి. ఒక్క అడుగేస్తే ఆయన పది అడుగులు వేసే దేవుడు. మార్కు ఐదులో రక్తస్రావ రోగిని ఎంత చక్కటి జవాబిస్తాడు. కుదిర్చిన తర్వాత, కుమారి నీ విశ్వాసం ద్వారా స్వస్థత, నువ్వు కోల్పోయిన ఆరోగ్యం అంతా నువ్వు పొందుకున్నావు, సమాధానం ఎంతో వెళ్ళమన్నాడు. మనకు విశ్వాసాలు సమాధానాలు మనకిచ్చే దేవుడు. హాగరు మాటల్లో చూస్తున్న దేవుడిని పిలుచుకుంది, ఆపదలో ఆదుకున్న దేవుడు. జకర్యా తొమ్మిది పన్నెండులో బంధకములలో పడి ఉన్న నిరీక్షణ లేని వారి ద్వారా మీ కోటను మరలా ప్రవేశించుడి. అదే మనకిచ్చేది, తిరిగి ప్రవేశించటం.
మరి రెండింతలుగా మేము అనుభవించే మేలును మనం చూసుకోవాలి. మనకు ఉన్నదానికి లేదనే దిగులతో చింతపడరాదు. దేవుడు మనకి డబుల్ పోర్షన్ మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చే దేవుడని ఈ వాక్యం ద్వారా స్థిరపరచుకుందాం. ఇరవై ఇరవై తొమ్మిది పద్నాలుగులో మిమ్మల్ని సమకూర్చగలను, మిమ్మల్ని మరలా రప్పించగలను. ఏ స్థితి అయినా మరి మనం క్రీస్తు కొరకు బ్రతకాలి, సాక్షిగా ఉండాలి. ఎలా కాపాడుకోవాలో కూడా మనం నేర్చుకుందాం. రక్షణ పొందాక విశ్వాసం పోగొట్టుకోకూడదు. ఎవరు శ్రమపడే వారికి మరి మన మనం బహుమానము పరలోకంలో మనకి ఇక్కడ ఇక్కడ శ్రమపడే వారికి పరలోకంలో దాచాడు. ఎప్పుడు భక్తిలో ఉంటూ ఒక్కొక్కసారి ఆతురత తగ్గిపోయి, ఆసక్తి తగ్గిపోయి వెనకబడిన స్థితి వచ్చినప్పుడు మనం దేవుని దగ్గరికి వెంటనే సరిచేసుకొని మళ్ళా నూతన ఉద్యమాన్ని పొందుకోవాలి. విశ్వాసం అంటే అసాధారణ విషయాలను చూస్తుంది. హెబ్రీ పదకొండు ఆరులో చక్కటి నిర్వచనం ఉంది. విశ్వాసం కలిగిన వాడు దేనిపై నమ్మ నమ్మకం ఉంచటం, విశ్వాసం నిరీ నిరీక్షణ లేనప్పుడు నిరీక్షణ కలిగి మనపై ఆధారపడటమే విశ్వాసం. మరి ఉన్నవాడు అనువాడని మరి మోషేకు పరిచయం చేసుకున్నాడు ప్రభువు. అయితే మనకు ఉన్నవాడు అనువాడని నిశ్చయితతో మనం ప్రార్థన వినేవాడని, నిశ్చయంగా వినేవాడని నమ్ముకుందాం. విశ్వాసం నిలకడగా నడవాలి. నడవటం ఎట్లాగో తెలుసుకుందాం. దావీదు విశ్వాసంలో నడిచాడు. గొ గొలియాతును చూడలేదు, తన ఎత్తును చూడలేదు, దేవుని శక్తిని మాత్రమే చూశాడు. అందుకనే సంసోను కూడా సింహ సింహాలు జయించాడు, ఆత్మతో నింపబడ్డాడు ఒకప్పుడు. దావీదు బాలుడును మరి అని మరి వాకింగ్ ఫెయిత్ అనేది మనకు కావాలి అన్నాడు. బలహీనుడు అన్నాడు. యుద్ధ ప్రావీణ్యత లేదు, బోల్డ్నెస్ ఇచ్చాడు దేవుడు. సమస్య కంటే బలమైంది శక్తి గలదే దేవుని యొక్క సన్నిధి. క్యాన్సర్ అంటేనే భయపడిపోతున్నాం. దేవుని ప్రజలము అన్ని నామం కదా పై నామమున మనం చూసుకోవాలి. అపోస్తలుల కార్యములు నాలుగు పన్నెండులో మరి అన్ని నామములు కదా పైనామం అనే మాట ఎంత గొప్ప మాట. మన భయము మారిపోతుంది. క్రైస్తవులు హింసను ఎదుర్కొన్నారు, మరణం నాకు సైతానికి భయపడలేదు. అందుకే విశ్వాసంలో నడవాలి. విశ్వా వాకింగ్ బై ఫెయిత్. విశ్వాసం నడిస్తే భయము ఉండదు, జయిస్తాం. మరి ఎఫ్ఈఏఆర్ ఫియర్లో ఫర్గెట్ ఎవ్రీథింగ్, రన్ రన్. మరి మరి ఫర్గెట్ ఎవ్రీథింగ్ కాక ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ స్టాండ్. అది మనం అన్నిటిని ఎదుర్కోవాలి. ప్రతి వ్యక్తికి రకరకాల సమస్యలు ఉంటాయి. పిరికితనం వల్ల ఆత్మనివ్వలేదు మనకి, పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చాడు. రెండు తొమ్మిది ఒకటి ఏడులో మనకు శక్తి, ప్రేమ, నిగ్ర ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు. కానీ పిరికితనం ఇవ్వలేదు కదా. విశ్వాసం తలుపు తెరవాలి. రోగాలు, శ్రమలు, కష్టాలు, భయం వస్తుంది మనకు, కానీ దేవుడు మన పక్షంగా ఉన్నాడు. రోమా ఎనిమిది ముప్పై ఒకటిలో సమస్యలు చూసి భయపడక ధైర్యంగా జయించాలి. మరి ఎలుకబంటిని సింహాల్ని జయించిన దావీదు ఎంతో భయపడకుండా ధైర్యంగా ఉన్నట్టే కదా. గొలియాతు ఎత్తు దావీదుకు భయపడలేదు, మనం సమస్య వైపు చూడలేదు, జయించి శక్తినిచ్చే దేవుని వైపు చూశాడని మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. మరి ఈ రకంగా మరి సైతానికి మరి మరణానికి భయపడక, శత్రువుకి భయపడకుండా సాగిపోదాం, విశ్వాసంలో నడవాలి. అబ్రహాం జీవితంలో అద్భుతాలు జరిగాయి. మార్క్ ఐదులో అమ్మ విశ్వాసం గొప్పది, నువ్వు కోరుకున్నట్టు జరిగింది అని చెప్పి కూడా చెప్పారు. మనకి తెలియకుండానే కనబడకుండానే దేవదూతలు పరిశుద్ధాత్మ మన జీ విశ్వాస జీవితంలో సహాయపడతారని గుర్తుపెట్టుకుందాం. అసలు విశ్వాసం అంటే ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచిద్దాం. ఒక భక్తుడు చక్కగా చెప్పాడు, క్రైస్తవ జీవనానికి విశ్వాసం ఆయువు పట్టు, అది పునాది, అది లేకుండా దేవునికి సంతోషపెట్టలేము. ప్రాధాన్యత గల విశ్వాసము అర్హత గలగా క్రైస్తవులంగా మనం కొన్ని పదాలు తరచుగా వాడతాం. తరతరాలుగా దేవుడు అనే మాట పెద్దల మనకు తెలుస్తాయి. ఆరాధన ఎప్పుడు అర్థవంతం ఎప్పుడు అవుద్దంటే ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. పెదవులు ఆరాధిస్తున్నాయి, హృదయంతో కాదు అంటున్నారు. కాబట్టి మన హృదయంతో ఆరాధించాలి. హృదయం అనగా మనలో లోపల వ్యక్తి ఆరాధించాలి. మరి కొన్ని వేల మంది లక్షల మంది ప్రజలు ప్రత్యేకంగా దాని విశ్వాసంతో విశిష్టత ప్రతి గల క్రైస్తవులను చూసి వాళ్ళ విశిష్టత గలవారిని తప్పకుండా గుర్తిస్తారు. అమూల్యమైంది మన విశ్వాసం, వెలకట్టలేంది. మరి ఎన్ని రోజులు విశ్వాసంతో ఇశ్రాయేలీయులు బతుకుతూనే ఉన్నారు, బతికి సాగిపోయారు కదా. మరి సణిగినా ఏం చేసినా దేవుడు క్షమించాడు, వాళ్ళని తన సొంత సొత్తుగా ఆదరించుకున్నాడు. అబ్రహాం చరిత్రలో నిలిచిపోయాడు. విశ్వాసులకు తండ్రి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. తన జీవితం ఎంతో ఫలభరితంగా సాగింది. మరి మనకు అసలు విశ్వాసం గురించి మరి గమనించుకుంటూ ఉంటే విశ్వాసము మన జీవితాల్లో మరి విశ్వాసం అనుభవాల్లోనే ప్రార్థన నేర్పించాడు. విశ్వాసం అనగా అంకిత భావము, కమిట్మెంట్, ప్రాణాత్మ దేహాల దేవునిపై సమర్పించుకోవడం, క్రీస్తుకు అధికారం ఇవ్వడం, క్రీస్తు పరిపాలించటం, ఆత్మ ఉన్న చోట స్వతంత్రులము. రెండో కొరింథీ మూడు పద్దెనిమిది. ఏం పొందామని లెక్క చూసుకుంటే మన ఇష్టాలన్నీ వదులుకొని దేవుని మీద ఆధారపడి జీవించటం. అందుకని హృదయానుసారుడిగా దావీదు ఎందుకు అయ్యాడు అని గమనించుకుంటే ప్రతి అనుభవంలో దేవునితో విచారణ చేసేవాడు, ముందు సంప్రదించేవాడు, ఇది చేయినా వద్దా అని. ఎంత చక్కని అనుభవం అంటే మనం కూడా అదే అనుభవం నేర్చుకోవాలి. శత్రువులు దొరికినా కమిట్ అవ్వలేదు, దేవుని ఎడల దేవుని హృదయం ఏ విధంగా ఉంటుందో అలాగా ఆలోచించాడు. కొడుకు చచ్చిపోతే వశపద పాపం చేశాక అది దేవుని చిత్తమైందని శుభ్రంగా అన్నం తిన్నాడు. ఏమి తర్వాత ఆయన చిత్తానికి అంగీకరించేశాడంతే. అబ్రాహాము భార్యను తమ్ముడిని అందరూ తీసుకెళ్ళినప్పుడు అంత ధైర్యంగా నిరీక్షణతో మరి దేవుడు మాటే వాళ్ళకి అక్కడ జరిగింది. ఆ మాటను ఎంత చక్కగా పాటించాడు. అబ్రహాం చరిత్రలో నిలిచిపోయాడు కదా. విశ్వాసులకు అందరికీ తండ్రి అయిపోయాడు. ఆ విశ్వాసంలో ఎదగాలి మనం, అటువంటి విశ్వాసంలో ఎదగాలి. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోవాలి, ప్రశ్నించకూడదు. అది ఏది అర్పించబడి అది అర్పించేయాలి. అది అటువంటి సమర్పణే. అది అది ఎంతో గొప్ప చరిత్రలో నిలిచేటువంటి గొప్ప విశ్వాసిగా ఇటు ముస్లిమ్స్కి క్రైస్తవులకు కూడా అబ్రహాము తండ్రిగానే ఉన్నాడు. దేవునికి మరి దేవుళ్ళను ఇంతకుముందు మనసులో పెట్టుకునేవాడు. కానీ దేవుణ్ణి మాట విన్నాక, నిజ దేవుణ్ణి తెలుసుకున్నాక ఎంత అంకిత భావంతో ప్రేమించాడు అబ్రహాము. నిజంగా చాలా ఆశ్చర్యపడే విశ్వాసం ఉంది. మరి ఎంతోమంది ప్రసంగికులు ఆరాధికులుగానే మిగిలిపోతున్నారు, అది తప్పు. లోకమంతా సహించుకున్నా సరే దేవుని మాత్రమే ఆరాధించాలి, ఆ లెవెల్లో ఉండాలి. దేవుని కృప కావాలి, విశ్వాసము కావాలి, ఆశించాలి. అపనమ్మకం రాకుండా సహాయం చేయమని ఒక తండ్రి అడిగాడు, అది మనం కూడా అడగాలి. ఆ తండ్రి ఎంతో నిస్ సహాయం చేయమని అడిగి సహాయం కోసం అడిగాడు, పూర్ణ హృదయంతో అడిగాడు. ఒక వృద్ధురాలు లేవాలంటే ఎవరో ఒకరి మీద ఆధారపడాలి. మనం కూడా విశ్వాసం కోసం దేవుని మీద పూర్తిగా ఆధారపడాలి. మనం లేచి లేమో తేజరిల్లేమో అనే అనుభవాన్ని స్వతంత్రించుకోవాలి. మరి ఏ రకంగానైతే విశ్వాసము లేనప్పుడు అసక్తత గుర్తించుకొని దేవునిపై పూర్తిగా ఆధారపడటమే. అన్నీ సక్రమంగా సాగుతున్నప్పుడు దేవునిపై ఆధారపడలేము, గర్వపడతాం. కానీ దేవుడి మనకి ఇచ్చిన వరం విశ్వాసం, మనం కోరుకున్నది కాదు. మనకి ఆకృతి కానీ, మనకి హైట్లో ఉంటాం కానీ, మన రంగు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మన జ్యోతిర్మయుడైన దేవుడే మన నుంచి లభించింది మనకి. అది స్తుతించాలి మనం. విశ్వాసం రోజు రోజు నవ్వాలి, రోజువారీగా నమ్మాలి. నా దినములు లెక్కించు నాకు నేర్పమని మోషే అన్నాడు. ఈ దినములు ఈ దినము మనకు బహుమానం. విశ్వాసం కలిగిన వారికి సమర్పణ ఈ అనుభవంలో మనకు భయమును జయించిపోతాం, జయించేస్తాం. ఆది క్రైస్తవులు నూ నూనె కాల్చి మరి వారికి దీపం వాళ్ళని మంట పెట్టి వాళ్ళు కాలుతూ ఉంటే ఆనందించిన అనుభవాలు చూసాం. సింహాలు కరయ్యారు, వాళ్ళు ఆనందిస్తూనే చనిపోయారు. మన మరి మన విశ్వాసంలో ఎదగాలి, దేవునికి మాత్రమే లక్ష్య పెట్టాలి. మన ఆరోగ్యము, పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు గురించిన ఆందోళన, ఈ భయాలన్నీ మన విశ్వాసంలో మనం దూరం చేసుకొని మన చింతంతా, మన మూటంతా ప్రభు పాదాల దగ్గర పెట్టుకొని నిశ్చింతగా ఉండటానికి ఇష్టపడాలి అని ఎన్నోసార్లు అన్నాడు. మరి ప్రభువా, నీ నీ చేయి చాచి నీ వాక్యం ధైర్యంగా ప్రకటించే కృపనిమ్మని మాత్రమే ఆది అపోస్తులు శ్రమలో మొరపెట్టారు. ఇంకేం అడగల. ఆ నాలుగులో అపోస్తుల నాలుగులో వాళ్ళ వణుకుడు ఆగిపోయింది, మరి భూమి వణికింది. అంత ధైర్యంగా ఉన్నారు. దేవునికి భయపడే వారిని దేనికి భయపడరు. విశ్వాసం ఉంటే భయం ఉండదు. ఆయన సంరక్షిస్తాడు, ప్రతి అవసరం తీరుస్తాడు. దేనికి చింతపడరాదు. విశ్వాసం ఎదిగితే చింత రాదు. ఈ ఆ దేవుని పూర్తిగా నమ్మాలి. చింత మాత్రం కాదు, భయం లేకుండా ఉండాలి. చింత ఉంటే దేవునికి దూరం చేసుకున్నట్టే. ప్రార్థన అనగా చింత అనే భావం ఆయన పాదాల మీద సమర్పించి నిశ్చింతగా జీవించడమే. మనం విశ్వాసం ఉన్న చోట కేవలము దేవునిపై దృష్టి పెట్టాలి. దేవునిపైనే మనం నింపబడి ఆయన స్పృహలోనే జీవిస్తూ విశ్వాసంగా ముందుకు సాగిపోవడం మనకు చాలా అవసరం. విశ్వాస కమిట్మెంట్, మరి అచంచలంగా అచంచల విశ్వాసంతో జీవించాలి. వణికే షేక్ అయ్యే అది ఎప్పటికప్పుడు వణుకు మనం షేక్ అయిపోయి ఆ ద్వంద్వమైన మనస్తత్వంతో ఉండి చలించిపోరాదు. నిన్న నేడు నిరంతరము దేవుడు మారడు కనుక నేను మలాకి మూడు ఆరులో మార్పు లేని వాడను. ఆ దేవుడు విశ్వాసంలో స్థిరపడనాలే ఎదుగుతారు. మరి ఎప్పుడు కూడా మొక్క కూడా మనకి అలాగే ఉండిపోదు, ఎదుగుతూ ఉంటుంది. పసిపిల్లవాడు పుట్టాక ఎదుగుతూనే ఉంటాడు. మనం కూడా విశ్వాస జీవితంలో ఆత్మను మనం పుష్టిగా పోషించుకుంటూ ఎదగాలి. మనుషులు చూసే సృష్టి చూసి చూసినప్పుడు ఒక రకం, చూడనప్పుడు ఒక రకంగా ప్రవర్తించడం తగదు. నిబ్బరంగా, నిశ్చలంగా, స్థిరంగా విశ్వాస జీవితం ప్రభు దగ్గర ఆధారపడుతూ జీవించడం మనం నేర్చుకోవాలి. పరిపూర్ణంగా ఆధారపడాలి. మన చూపు ఆయన వైపే చూస్తూ సాగిపోవాలి. అని మన చిత్తము, సంకల్పం అంతా దేవుని అధికారానికి లోపరుచుకోవాలి. మార్పులేని జీవితాన్ని మనం సదా ఆశ్రయించి నిబ్బరంగా జీవితయాత్ర కొనసాగించే ధన్యత మనందరికీ ప్రభు ఇవ్వాలని కోరుకుంటూ ఈనాటి ధ్యానం, విశ్వాసం గురించిన ధ్యానాన్ని ముగిస్తున్నానండి. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.